స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడం కోసం పోలీసు శాఖకు చెందినటువంటి ఈ జాగిలాలు సంసిద్ధంగా ఉన్నాయి. వారి శిక్షకుల ఆజ్ఞ మేరకు దయచేసి గుమికూడవద్దు, గుమికూడవద్దు. పోలీసు వంటి ఆహారాన్ని మాత్రమే స్వీకరిస్తాయి. హ్యాండ్లర్ ఆర్డర్ ఇచ్చేదాకా జాగిలం ఎటువంటి ఆహారం తీసుకోదు. ఇక్కడ వేదిక ముందు దయచేసి ఎవరు గుమికూడవద్దు. ఇక్కడ బాబు, హలో, ఎవరు దయచేసి గుమికూడవద్దు. మీ మీ స్థానాలకు వెళ్ళి కూర్చోండి. సాంస్కృతిక కార్యక్రమాలు మరికొంచెం సేపట్లో ప్రారంభమవుతాయి. అందరూ కూడా మీ మీ స్థానాలకు వెళ్ళి కూర్చోండి.